నమస్తే అండి, welcome back to our channel Journey with Sai All Tips. రోజు కూడా అండి మన ఛానల్లో మనం వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నాము. అలాగే ఈరోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, రేపు 30వ తారీఖు బుధవారం నాడు అక్షయ తిథి అండి. ఈ అక్షయ తిథి రోజున అండి నిజంగా మనం లక్ష్మీదేవిని ఆకట్టుకోవడానికి ఎన్నో రకాల పూజలతో పరిహారాలతో అమ్మవారిని మనం ఆకర్షించుకోవచ్చు. ఇంకా అక్షయ తిథి అంటేనే అందరూ కూడా అండి బంగారం కొనాలి అని ఎదురు చూస్తూ ఉంటాం. నిజంగా డబ్బులు ఉంటే కనుక చేతిలో మనం బంగారం కొనుక్కోవచ్చు. అలా కొనలేని వాళ్ళు వెండి కాయిన్స్ అయినా సరే కొనుక్కుంటూ ఉంటారు. ఇంకా బంగారము వెండి కొనలేని వాళ్ళు అమ్మవారిని ఆకర్షించుకోగలిగే శక్తివంతమైన వస్తువులు ఎన్నో ఉన్నాయండి. ఎవరు కూడా మనం బాధపడాల్సిన అవసరం లేదు. ఆ వస్తువులు ఏంటి, మనం ఏమేం వస్తువుల్ని కొని తెచ్చుకోవాలి, ఇప్పుడు చూడబోయే ఈ పరిహారం ఎందుకోసము అనేది కూడా ఈ వీడియోలో మనం తెలియజేస్తానండి. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళదాం. సాధారణంగా అండి అక్షయ తిథి అంటేనే అందరికీ కూడా ఎక్కడ లేని ఉత్సాహం అనేది వస్తుందండి, ఎప్పుడెప్పుడు అక్షయ తిథి వస్తుంది అని. నిజంగా అండి అందరికీ తెలుసు అక్షయ తిథి అంటే ఆ రోజు బంగారం కొనాలన్న ఆశ అనేది అందరికీ ఉంటుంది. ఎందుకు బంగారం కొంటూ ఉంటాం? నిజంగా ఆ సంవత్సరం అంతా కూడా మనకి బంగారం మన వశం అవుతుంది, బంగారాన్ని కొంటూ ఉంటాం. కనీసం 1 గ్రామైనా 2 గ్రాములైనా కొంచెం కొంచెం పిల్లల కోసం చేర్చి పెట్టాలన్న ఆశ అనేది అందరికీ ఉంటుంది. కాబట్టి ఎక్కడ లేని వాళ్ళైనా సరే బంగారం కొనాలని ఎదురు చూస్తారండి. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో రేట్ ఎక్కువగా ఉంది కాబట్టి ఎవ్వరు కూడా అప్పు చేసి మాత్రం బంగారాన్ని కొనకండి. బంగారం రేట్ ఎక్కువగా ఉందని ఎలాగైనా కొని ఇంటికి తీసుకొచ్చుకుంటే మంచిది అని చెప్పి అప్పు చేసి కొనడానికి మాత్రం ప్రయత్నించకూడదు అని చెప్పి మనకి పురాణాల్లో చెప్పబడుతుందండి. ఎందువల్లంటే ఈ సంవత్సరం మనం అక్షయ తిథి రోజున ఏదైతే చేస్తామో అదే మళ్ళీ మళ్ళీ కూడా మన ఇంట్లో జరుగుతూ ఉంటాయండి. అప్పులు చేస్తే మళ్ళీ కూడా అప్పులు చేయాల్సిన పరిస్థితి అనేది వస్తుంది. కాబట్టి ఎవరు కూడా అప్పు చేసి కొనకూడదు. ఇంకా రేపు ఉదయం అండి, అంటే 30వ తారీఖు బుధవారం నాడు ఉదయం 9:30 గంటల నుంచి 11:30 గంటల లోపు మీరు అమ్మవారికి ఒక చిన్న దీపారాధన చేయండి, నెయ్యితో దీపారాధన చేయండి ఫ్రెండ్స్. ఇంకా అమ్మవారికి ఇష్టమైన వస్తువులు ఏమేమి కొని తెచ్చుకోవాలి అని అంటే ఉదయాన్నే అయినా సరే మీరు కొని తెచ్చుకోండి ఫ్రెండ్స్. ఏంటి అని అంటే కల్లుప్పు, పంచదార, పసుపు కొమ్ములు, పసుపు కానీ పసుపు పొడి కానీ పసుపు కొమ్ములు కానీ, ఇంకా కందిపప్పు, ఇంకా అంటే బెల్లం. మీరు తీయటి వస్తువులు, తీపికి సంబంధించిన వస్తువులు ఏదైనా సరే మనం కొని తెచ్చుకోవచ్చండి. అంతేకాకుండా అమ్మవారికి అండి అలంకరించేటప్పుడు మీకు మల్లెపూలు దొరికితే కనుక అమ్మవారికి ఇష్టమైన వాసన సువాసన వెదజల్లే పువ్వులలో మల్లె పువ్వులు అంటే అమ్మవారికి చాలా ఇష్టం అండి. అందువల్ల మల్లె పువ్వులు కూడా తీసుకొచ్చి అమ్మవారికి అలంకరించండి. ఇంకా మనం చేయవలసిన పరిహారాల గురించి నిన్న కూడా ఒక వీడియో తెలియజేశామండి. ఇప్పుడు చూడబోయే ఈ విషయం అండి, నిజంగా మనం అమ్మవారిని ఎందుకోసం ఈ అక్షయ తిథి రోజున పూజలు చేస్తూ ఉంటాం? నిజంగా లక్ష్మీదేవి అమ్మవారికి కానీ లేదంటే కుబేరుడికి కానీ, లక్ష్మీ కుబేరుడికి కూడా అలాంటి అక్షయ తిథి రోజున మంచి మంచి పూజలు పరిహారాలు చేస్తూ ఉంటారండి. అలాగా లక్ష్మీదేవి అమ్మవారిని, లక్ష్మీ కుబేరుని కూడా మన మనసులో పెట్టుకుని దీపారాధన వెలిగించి మీకు ఇష్టమైన నైవేద్యాన్ని పాలతో, అంటే తెల్లటి పాలతో మనం అమ్మవారి ముందు నైవేద్యం కనుక పెట్టగలిగితే నిజంగా అమ్మవారు మనకి వశమవుతారు అనేది మనకి పురాణాల్లో చెప్పబడుతుందండి. ఇంకా అక్షయ పాత్ర అంటే ఏంటి అండి అంటే అండి, అప్పటి రోజుల్లో అండి నిజంగా పాండవులకి శ్రీకృష్ణ భగవానుడు అక్షయ పాత్రను ప్రసాదించారు అనేది మనం పురాణాల్లో చదువుకున్నాం. ఎందువల్ల అంటే అప్పట్లో వాళ్ళకి తినడానికి కూడా కష్టంగా ఉండేదండి. పాండవులు చాలా వరకు కూడా వనవాసం చేసి కష్టపడి కౌరవులను ఓడించి విజయాన్ని సాధించారు అనేది మనం తెలుసుకున్నాము. అప్పట్లో అండి వాళ్ళు ఇంటికి ఎంతమంది వచ్చినా కూడా భోజనాన్ని వాళ్ళు పెట్టగలిగే శక్తి అనేది ఆ అక్షయ పాత్ర వాళ్ళకి ఇచ్చేదండి. అక్షయ పాత్రలో మనం ఏదైతే కనుక వేసి పెడతామో అవి మనం తీసే కంది వస్తూనే ఉంటాయి. అక్షయ పాత్రకి నశింపు అనేది ఏమీ ఉండదండి. మనం తీసే కొద్ది అంతం అనేది లేదనమాట ఆ పాత్రకి. అలాగా మనం కూడా అండి మన ఇంట్లో రేపు చేయవలసిన ఒక చిన్న పరిహారం ఉందండి. ఈ పరిహారాన్ని కనుక మనం చేస్తే నిజంగా మనం ఏదైతే కనుక కోరుకుంటున్నామో అది మనకి రావడానికి, వస్తూనే ఉండడానికి మంచి అవకాశం అనేది ఉంది. అలాంటి వస్తువులలో ముఖ్యమైన ఒక వస్తువు ఏంటి అని అంటే కల్లుప్పు అండి. మనందరికీ తెలుసు కల్లుప్పు అన్నిటికీ కూడా నిజంగా అన్ని రోజుల్లో ఎలాంటి ఒక విశేషమైన రోజుల్లో కూడా మనం కల్లుప్పును ఉపయోగించి ఒక పరిహారం అనేది మనం చేస్తూ ఉన్నాం. అలాంటిది అక్షయ తిథి రోజున కూడా మీరు పూజ గదిలో కూడా రేపు తీసుకొచ్చిన వస్తువులన్నీ అమ్మవారి ముందు పూజ గదిలో పెట్టేటప్పుడు కల్లుప్పును పెట్టండి, పంచదార ఇవన్నీ తెస్తాం కదా, అవి కూడా పూజ గదిలో పెట్టండి. ఇప్పుడు రేపు చేయబోయే పరిహారానికి నిజంగా అండి ఇప్పుడు చూపించబోయే ఈ వస్తువు మీ అందరికీ కూడా తెలిసే ఉంటుంది. ఇది రాత్రిపూట మనం పేరు అనేది బయటకి చెప్పకూడదండి, పైకి అనకూడదు అని చెప్పి మన పెద్దవాళ్ళు చెబుతూ ఉంటారు. మీకు స్క్రీన్ మీద చూపిస్తున్నాను, ఆ పేరు అనేది కూడా మీకు కింద చూపిస్తున్నానండి, కింద రాసి చూపిస్తున్నాను. ఈ వస్తువునండి నిజంగా మనం ధనాన్ని వశం చేసుకోవడానికి ఈ వస్తువు అనేది చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఇంకా ఈ వస్తువు మన ఇంట్లో లేదు అని అనుకున్న వాళ్ళు అందుకు బదులుగా ఇంకే వస్తువును మనం ఉపయోగించాలి అనేది కూడా నేను తెలియజేస్తాను. మీరు ఏం చేస్తారు అని అంటే అండి, రేపు ఉదయాన్నే నిజంగా ఒక శక్తివంతమైన ఒక మంత్రం కూడా ఉందండి. మీకు డబ్బు అనేది మనీని అంటే లక్ష్మీదేవి పూజ కూడా మనం ఎందుకు చేస్తున్నాము అక్షయ తిథి రోజున, మనకి లక్ష్మీ కటాక్షం, మన డబ్బు అనేది మన దగ్గరికి సంపాదన అనేది పెరగాలి అని, మనకి నిజంగా అష్టైశ్వర్యాలు సిద్ధించాలి అని మనం పూజ చేస్తూ ఉంటాం. అలా చేసేటప్పుడు అండి నిజంగా ఇప్పుడు ఇంతకుముందు చూపించిన వస్తువు కనుక మీ దగ్గర లేకపోతే ఇప్పుడు ఈ పసుపు కొమ్మునైనా సరే మీ అరచేతిలో కొంచెం కల్లుప్పుని, కొంచెం పసుపు కొమ్మ, ఒక పసుపు కొమ్ము కానీ లేదంటే పసుపు కొమ్ము లేకపోతే పసుపు పొడైనా సరే ఒక చిటికెడు పసుపు పొడిని అరచేతిలో వేసుకొని, ఇంతకుముందు చూపించిన పేరు రాశాను కదండి, రాత్రిపూట ఆ పేరును మనం చెప్పకూడదు అని చెప్తూ ఉంటారు. అందువల్ల నేను ఆ పేరుని మీకు పైకి చెప్పడం లేదు, స్క్రీన్ మీద ఇచ్చాను ఇమేజ్ని.
ఆ రెండు వస్తువులని అంటే పసుపు కొమ్ము కానీ ఆ వస్తువు కానీ లేదంటే కల్లుప్పు కానీ వేసుకొని ఇప్పుడు నేను చెప్పబోయే ఈ మంత్రాన్ని అండి మీరు ఒక 9 సార్ల దగ్గర నుంచి మీరు ఎన్నిసార్లు అయినా సరే అనుకోవచ్చండి. అనుకుంటే కనుక మీరు ఎంతైతే మనీ కావాలని అనుకుంటున్నారో లక్ష్మీదేవి అమ్మవారి దగ్గర అడగండి. మీరు మనసులో అనుకోవటం కానీ లేదంటే నోరు తెరిచి అమ్మ దగ్గర అడిగితే కనుక ఖచ్చితంగా మన వశం అవడానికి ఈ వస్తువు అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. పసుపు అనేది మనందరికీ తెలుసు, లక్ష్మీ కటాక్షాన్ని పెంపొందించడానికి ఈ పసుపుని కల్లుప్పుని ఉపయోగిస్తున్నాం మనం. అందువల్ల ఈ వస్తువుని చేతిలో పెట్టుకోండి. చాలా శక్తివంతమైన ఒక వస్తువు అండి ఇది. నిజంగా ముందు చూపించిన వస్తువుతో చేయడానికి ప్రయత్నించండి. అలా లేని వాళ్ళు పసుపు కొమ్మని ఉపయోగించండి. ఇంకా ఆ మంత్రము ఏంటి అని అంటే ఓం ఐం హ్రీం శ్రీం ధన కురు కురు స్వాహ, ఓం ఐం హ్రీం శ్రీం ధన కురు కురు స్వాహ అనే ఈ మంత్రాన్ని మీరు 9 సార్లు దగ్గర నుంచి మీరు 27 సార్లు వరకు కూడా, మీరు ఇంకా 108 సార్లు కూడా అనుకోవచ్చు, రాసుకోవచ్చు. మీరు ఎంతైతే చేస్తారో, ఎంతైతే కష్టపడి మనం అనుకుంటూ ఉంటామో అనుకుంటే కనుక ఖచ్చితంగా అండి మీకు ఎంత డబ్బు అయితే రావాలని మీరు అమ్మవారి దగ్గర పూజ చేస్తున్నారో, ఎలాంటి కష్టాలైతే తీరాలని కోరుకుంటున్నారో అందుకు 10 రెట్లు మీకు వశమవడానికి ఇప్పుడు చూపించిన ఈ వస్తువు అనేది, పేరు చెప్పకూడదని చెప్పాను కదండి, ఆ వస్తువు మీకు చాలా వరకు కూడా ఉపయోగపడుతుందండి. అలాంటి వస్తువు ఇంట్లో మన చిన్నపిల్లలకి, పిల్లలు పుట్టినప్పుడు మనం వాడుతూ ఉంటాం, పసిబిడ్డలకి ఎక్కువగా వాడుతూ ఉంటాం ఆ వస్తువుని. అది కానీ లేదంటే కల్లుప్పు పసుపు కానీ మీరు ఏ వస్తువు అయినా సరే పసుపు కల్లుప్పు కంపల్సరీ అండి. ఆ తర్వాత 2 ఆప్షన్స్ అనమాట మీకు. ఈ 2 వస్తువులను కూడా చేతిలో పెట్టుకొని ఈ మంత్రాన్ని అనుకోండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా మీకు కావాల్సిన డబ్బు అనేది అమ్మవారు మీ వశం చేయడం అనేది ఖాయమండి. అది కూడా అండి మనకి 3 గంటలు తిరగకుండా మనం వశం అవటానికి మంచి చాలా వరకు కూడా శక్తివంతమైన రోజండి ఈ అక్షయ తృతీయ. ఎవ్వరు కూడా మిస్ అవ్వకండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా ప్రయత్నించి చూడండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి.